పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అంటే నర్సరీ టు 10th వరకు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత తల్లిదే ఉంటుంది. సో నేను ఈ హెయిర్ గురించి చెప్తున్నాను ఇక్కడ. అంటే వాళ్ళకు రెండు జుట్లు వేసి రిబ్బన్స్ వేసి స్కూల్ డ్రెస్ మీదకైతే కంపల్సరీగా రెండు జుట్లు అయితే ఉండాలి కాబట్టి మమ్మీయే జుట్లు వేయాలి. ఆఫ్టర్ ఇంటర్ కాలేజ్ కదా, తర్వాతకి ఆ జుట్టు అనేది మన చేతుల్లో ఉండదు. ఏమన్నంటే హెయిర్ లీవ్ చేస్తారు, పోనీటైల్ అని చెప్పేసి జుట్టును ఆగమాగం చేస్తారు. కానీ చిన్నప్పటి రోజుల్లో మమ్మీ తీసుకున్నంత కేర్ తర్వాతకి పిల్లలైతే తీసుకోరు. సరే కానీ ఇవన్నీ ఇప్పుడెందుకు చెప్తున్నారు మీరు అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇవన్నీ మాట్లాడాను కానీ ఇవన్నీ పనుల్లో నేను మాత్రం అలా అస్సలు లేను. సో నా చైల్డ్హుడ్ కూడా సేమ్ అలాగే 10th వరకు మమ్మీ చేతుల్లోనే నా హెయిర్ అనేది పెట్టాను. ఆఫ్టర్ ఇంటర్కి వచ్చాక హెయిర్ అయితే లీవ్ చేయడం స్టార్ట్ చేశాను. ఫుల్ హెయిర్ ఫాల్ అయిపోయింది. సో నా మెమోరీస్ అన్నీ నా కూతురికి చెప్తూ ఎప్పుడైనా సరే ఆయిల్ పెట్టేటప్పుడు ఈ స్టోరీ కంపల్సరీ చెప్తూనే ఉంటాను. ఎంతైనా అమ్మ చేతిలో ఉండే ప్రేమ వేరే కదా. మీరు కూడా నాలాగే మీ అమ్మ చేతితో ఆయిల్ పెట్టించుకుంటారా ఇప్పటి వరకు? కామెంట్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.